తాగడం చేత కాకపోవడం తప్పనే స్టేజీనా, లేకపోతే తాగడంలో తప్పు లేదని మనల్ని కన్విన్స్ చేస్తున్నారా?
అదే ఒక అఫీషియల్ ముద్ర.
వ్యసనాన్ని మనం ఓకే చేస్తున్నాం.
తప్పేం లేదు. అదే.
అసలు ఇంతకుముందు మద్యానికి ఇప్పుడు ఎక్కడే ఎందుకంటే పాపం అంటే మన మీడియా, మన సోషల్ మీడియా, మన మౌత్ పబ్లిసిటీ, మన ఆలోచన ధోరణి ఎట్లా ఉంటుందంటే మనం ఏదనుకుంటే అది కరెక్ట్ అనే వాదించడం కోసమే ఈ వ్యవస్థలని పనిచేస్తున్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ మధ్యన ఎవరు వీర్రాజు గారు, సోము వీర్రాజు గారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే యాభై రూపాయలకే మందిస్తాం క్వార్టర్ అన్నాడు.
అవునవును. అవును. క్వార్టర్ యాభై రూపాయలు కన్నా.
ఆయనకి ఏం పేరు పెట్టారు? సారాయి వీర్రాజు, సార్రాజు ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి మందిస్తానంటాం, ఇదేమో మద్యం ప్రియుల యొక్క ఉద్దేశం కోసం, పేద ప్రజల జేబులు ఖాళీ చేయకుండా ఉండటం కోసం, ఆ దుర్మార్గుడు ఎవడో దోచేసుకుంటుంటే మేము కాపాడుతున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటండి అది? యాభై రూపాయలకి అప్పుడు ఇంకా నలభై రూపాయలు మీ ఇచ్చినట్టుగా నలభై తొమ్మిది రూపాయలు సోము వీర్రాజు చెప్పినప్పుడు మరి అతనేమో సారాయి వీర్రాజు అవుతాడా?
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేటటువంటిదేమో గొప్పోళ్ళు అవుతారా? సంఘ సంస్కర్తలు, దేశ శ్రేయోభిలాషులు అవుతారా?
హ్మ్.
కాబట్టి ఏ మనం ఇవాళ ఎట్లుందంటే మంచి చెడు వాళ్ళు డిసైడ్ చేయట్లా, మనం డిసైడ్ చేయట్లా, మన చేత వాళ్ళు డిసైడ్ చేపిస్తున్నారు. వాళ్ళు డిసైడ్ చేసుకున్న దాన్ని మన చేత ఓకే చేపిస్తున్నారు, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఈ కొత్త మద్యం పాలసీలో ఏమన్నా కంట్రోలింగ్ ఉంటదా సార్? అంటే ఇప్పుడు మళ్ళీ సిండికేట్‌లొస్తాయి. మళ్ళీ ప్రైవేట్ మద్యం షాపులొస్తాయి. ఇవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా బెల్ట్ షాపులు కూడా వస్తాయని. వచ్చినప్పుడు ఇంకా ఆహ్, కంట్రోలింగ్ ఏముంటది? మళ్ళీ రోడ్డు మీద మద్యం ఏరులై.